హాయ్ అండి, welcome to Heartys Kitchen. నేను మీ హైమా. ఈరోజు మీకు అద్దిరిపోయే రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. అదేంటి అంటే పచ్చిమిర్చి కోడి వేపుడు. ఇది ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే ఈ కోడి వేపుడిని మీరు కూడా చేసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. పచ్చిమిర్చి కోడి వేపుడు చేసుకోవాలనుకుంటే నాటుకోడి కానీ ఫారం కోడి కానీ ప్రిఫర్ చేయండి. మామూలు చికెన్ అంతగా బాగుండదు. నేనైతే ఫారం కోడి తీసుకున్నానండి. 1.5 kg form కోడిని ఇలా పెద్ద ముక్కలుగా కొట్టించుకున్నాను. ఎందుకంటే కుక్కర్లో వేస్తే ఇవి చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్దవైతే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఒక ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు చికెన్కి కలిసే విధంగా కలుపుకొని కొంచెం కూడా నీళ్లు వేయకుండా ఉడికించుకోవాలి. నాటుకోడి కానీ ఫారం కోడి కానీ నీళ్లు తక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. నీళ్లు వేయకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నుంచి 6 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోగా మనం మసాలా పొడి అయితే చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక బిర్యానీ ఆకు, 3 యాలకులు, ఒక 6 లవంగాలు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం చెక్క వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. అలాగే కొంచెం షాయి జీరా, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. వీటన్నిటిని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు సన్నని మంట మీద వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకొని ప్యాన్ హీట్కి ఒక 2-3 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 8 మిర్చి వేసుకోవాలి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకుంటే సరిపోతుంది. 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక 50 గ్రాములు అల్లం వేసుకోవాలి. తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుని కొన్ని కరివేపాకు ఆకులు వేసుకుని కచ్చా పచ్చగా నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు కనుక వేసామంటే మిర్చిలో ఉండే ఘాటంతా కూడా పోతుందండి. అందువల్ల ఇలా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి చికెన్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక వెడల్పుగా ఉన్న డేక్షాన్ని తీసుకుని అందులో 100 ml oil వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సన్నని మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయలు వేయించామంటే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయండి. మనకు కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఉల్లిపాయలు వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలండి. మనం చికెన్లో అస్సలు వాటర్ వేయలేదు, కానీ చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో. మనకు నాటుకోడి కానీ మటన్ కానీ ప్రెషర్ కుక్కర్లో ఉడికించేటప్పుడు వాటర్ లేకుండా ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం టైం పడుతుంది అంతేనండి. ఇప్పుడు చికెన్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్టు ముక్కలకి కలిసే విధంగా బాగా కింద నుంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించినప్పుడు ఏంటంటే పచ్చిమిర్చిలో ఉండే కారం అంతా కూడా ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా పట్టిన తర్వాత మనం మూత తీసేసి ఫ్లేమ్ని ఒక 5 నిమిషాల పాటు హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలండి. అంతేనండి, ఇంకా ఏ మసాలాలు కూడా ఇందులో వేయాల్సిన అవసరం లేదు.
చాలా టేస్టీగా వస్తుంది మనకి ఫ్రై అయితే. ఇప్పుడు మనకు ఈ వాటర్ అంతా అవాపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి 5 నిమిషాల పాటు. ఇలా కలుపుతూ ఉంటేనే వాసనకి కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటుంది ఫ్రై అయితే. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఇన్ని రోజులు ఏం మిస్ అయ్యారో మీకే అర్థమవుతుంది. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటే మరొక పక్క స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు వేగే లోపల మనకు చికెన్ కూడా డ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకోవాలి. మనం పెట్టుకున్న పోపును కూడా పైన వేసేసుకోవాలండి. ఈ మిర్చి ఫ్లేవర్ అంతా కూడా బ్యాలెన్స్ చేయడం కోసం లెమన్ పిండుకోవాలి. హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా చికెన్కి కలిసే విధంగా బాగా కింద నుంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడు ఈ అద్భుతమైన పచ్చిమిర్చి కోడి వేపుడిని వేడివేడి రైస్తో కానీ లేదా సైడ్ డిష్గా కానీ ఉట్టిగా తిన్నా కూడా అమృతంలా ఉంటుందండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ జీడిపప్పు పలుకులు తగులుతూ మిర్చి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.